మనుషులకు పౌరుషాలుండొచ్చు, కానీ ఎక్కువ కాలం ఉండకూడదు. రక్త సంబంధమైన అది మూడు ముళ్ళ బంధమైనా సరే మనం భూమి మీద బతికేది కొంతకాలమే. గొడవలు పెట్టుకుని ఆస్తుల కోసం ఇతరత్రా చిన్న చిన్న విషయాల మీద అతిగా స్పందించొద్దు. ఎవరో ఒకరు తగ్గాలి, తగ్గిన వాడే గొప్పవాడు. కానీ ఓ వృద్ధ దంపతుల పౌరుషం చూస్తే మనుషులు ఇలా కూడా ఉంటారా అనుకుంటాం. ఎందుకంటే జీవితపు చరమాంకంలో ఉన్నప్పుడు పదేళ్లు మాట్లాడకుండా ఎవరైనా ఉండగలరా? ఉండలేరు. కానీ తమిళనాడులోని కోయంబత్తూరులోని ఇరుగురు ఈశ్వరన్ ఆలయం వీధిలో ఇద్దరు వృద్ధ దంపతులున్నారు. వారి పేర్లు రాజమాణిక్యం, రాజసులోచన. రాజమాణిక్యం వయసు డెబ్బై మూడేళ్లు, రాజసులోచన వయసు అరవై మూడేళ్లు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా. వారికి పెళ్లిళ్ళైపోయాయి, సెటిల్ అయిపోయారు. అయితే ఉద్యోగరీత్యా వేర్వేరు ప్రాంతాల్లో నివసిస్తున్నారంతా. ఒంటరిగా ఈ వృద్ధ దంపతులు ఉంటున్నారు. అయితే వీరికి పదేళ్ల క్రితం ఏదో ఓ సమస్య మీద ఓ చిన్న గొడవ జరిగింది. ఇద్దరు ఒకరిపై ఒకరు అరుచుకున్నారు. అంతే, ఆ రోజు నుంచి ఇద్దరు మాట్లాడుకోవడం మానేశారు. అంతేకాదు, ఇంటి పైన గదిలో రాజమాణిక్యం ఉండేవారు, కిందేమో సులోచన ఉండేవారు. వంట బాధ్యతలను రాజసులోచన చూసుకునేవారు. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళలో భోజనం కోసం కిందికొచ్చేవారు. ఆ భోజనం కూడా కింద తినేవారు కాదు రాజమాణిక్యం. పైన ఉన్న తన గదికి తీసుకెళ్లేవారు. వారి మధ్య ఏ మాట కూడా ఉండేది కాదు. వారి పిల్లలు కూడా ఎన్నోసార్లు చెప్పి చూశారు, మీరు మాట్లాడుకుంటేనే బాగుంటుంది అమ్మా నాన్న, ఇలా ఎవరికి వారు ఉండొద్దని చెప్పారు. కానీ వినలేదు వారు. చుట్టుపక్కల స్నేహితులు కూడా చెప్పారు. బంధువుల మాటను కూడా ఆ వృద్ధ దంపతులు ఏనాడు కూడా పట్టించుకోలేదు. ఈగోనే ముఖ్యమనుకున్నారు. ఒకే ఇంట్లో ఉంటున్నా కూడా వారి మధ్య మాటలు లేవు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా పదేళ్లు మాటలు లేవు. భోజనం కూడా సిద్ధంగా ఉంటే తినేవారు రాజమాణిక్యం, లేదంటే ఆకలి కడుపుతోనే ఆయన పడుకునేవారు. ఇలా ఎందుకు చేస్తున్నారనేది ఎవ్వరికీ తెలియదు. అయితే డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం పూట భోజనం కోసం కిందికొచ్చారు రాజమాణిక్యం. తన కోసం సిద్ధం చేసిన ఆహారాన్ని పైకి తీసుకెళ్లారు. ఇక ఆ తర్వాత రాత్రి సమయంలో కూడా భోజనానికి రాలేదు రాజమాణిక్యం. భర్త భోంచేయకపోయినా కూడా రాజసులోచన పట్టించుకోలేదు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఆయన భోజనానికి రాకున్నా కూడా పట్టించుకునేది కాదు. అలానే గత పదేళ్లు జీవిస్తూ ఉన్నారు. అయితే రాజసులోచన తన భర్త మరుసటి రోజు రాకున్నా కూడా లెక్క చేయలేదు. బహుశా ఊరికి వెళ్ళి ఉంటాడనుకుంది, పైన కూడా లేడేమో, తెలియకుండా వెళ్ళిపోయాడేమో అనుకుంది. ఆ రోజు నుంచి తానే వండుకొని తింటూ ఉంది. పిల్లలు కూడా తన తండ్రి గురించి అడగలేదు, ఎవరూ కూడా మాట్లాడలేదు. అయితే ఓ ఐదు రోజుల తర్వాత రాజమాణిక్యం ఎక్కడికి వెళ్లలేదని తెలిసింది. ఆమె కొడుకు కూతురు కూడా తమ దగ్గరకు రాలేదని చెప్పారు. దీంతో ఆమె నింపాదిగా ఆరు రోజుల తర్వాత రాజమాణిక్యం ఏం చేస్తున్నాడో చూద్దామని వెళ్ళింది. ఎందుకంటే ఎవరైనా మనిషి అంటే ఒకటి రెండు రోజులు మాత్రమే తినకుండా ఉండగలరు. కానీ అప్పటికే ఆరు రోజులైంది, రాజమాణిక్యం మాత్రం కిందికి రాలేదు. అసలేం జరిగిందో చూద్దామని పైకి వెళ్ళింది రాజసులోచన.
తలుపు మూసి ఉంది, లోపల నుంచి గడియ పెట్టి ఉంది. కానీ విపరీతమైన దుర్వాసన వస్తూ ఉంది. అప్పుడే కిటికీలో నుంచి చూసింది రాజసులోచన. భర్త చనిపోయి ఉన్నాడు. అంతేకాదు మృతదేహం కూడా కుళ్ళిపోయి ఉంది. దీంతో ఆమె భయంతో కిందికొచ్చేసింది. పక్కింటి వారికి విషయం చెప్పింది. వాళ్ళు వచ్చి చూసి ప్రశ్నించగా జరిగిన విషయం చెప్పింది. తాను వేరే ఊరు వెళ్ళాడనుకున్నానని నింపాదిగా ఏడుస్తూ చెప్పింది వృద్ధురాలు. ఇంతలో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కూడా వచ్చి చూశారు. వృద్ధురాలిని ప్రశ్నించగా మాకు మాటలు లేవు, నేను ఆయన ఊరెళ్ళాడనుకున్నానని చెప్పింది. కనీసం మీ పిల్లలైనా ఫోన్లో మాట్లాడరా అంటూ పోలీసులు చేవాట్లు పెట్టారు. ఒకే ఇంట్లో ఉంటూ భర్త చనిపోయి ఆరు రోజులవుతున్నా కూడా భార్య చూడకపోవటం ఏంటని పోలీసులే ఆశ్చర్యపోయారు. పోలీసుల ఎంట్రీతో ఈ విషాదకరమైన ఘటన వెలుగులోకి వచ్చింది. ఇంత కఠినంగా రాతి గుండెతో ఉండొద్దని స్థానికులు చెప్పారు. జీవిత చరమాంకులో ఒకరికి ఒకరు తోడుండాల్సిన వారు ఇలా జీవించడం ఏంటి? కనీసం వారి పిల్లలైనా కూడా తల్లిదండ్రులను తమ దగ్గర ఉంచుకోవాల్సిందని ఫైర్ అయ్యారు. నాన్న చనిపోయాడని వచ్చి కన్నీరు మున్నీరయ్యారు పిల్లలు. బతికి ఉన్నప్పుడు చూసుకోలేని వారు ఇప్పుడు ఇలా ఏడవడం వల్ల ఉపయోగం ఏంటని పోలీసులు వారి బంధువులు నిలదీశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న రాజమాణిక్యంకు సమయానికి మంచినీళ్లు ఇచ్చేవారు కూడా లేరని స్థానికులు వాపోయారు. మందులు వేసుకుంటున్నాడా? అసలు ఆయన దగ్గర మందులు ఉన్నాయో లేవో కూడా భార్య పట్టించుకోలేదు. వారికి పెళ్ళై నలభై ఐదేళ్లు దాటింది. కానీ ఉపయోగం ఏంటి? చివరకు ఎవరూ లేని అనాథలా చనిపోయి కుళ్ళిపోయిన స్థితికి చేరుకున్నాడు రాజమాణిక్యం. ఈ ఘటన దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అయితే ఇది ఏ కేసు కిందకు వస్తుంది? పోలీసులు దీనిపై కేసు పెట్టారు. పోస్ట్ మార్టంకి తరలించారు. ఓ అసాధారణ మరణం కింద కేసు పెట్టారు పోలీసులు. దర్యాప్తు చేస్తున్నారు. కానీ ఏం దర్యాప్తు చేస్తారు? ఆమె మీద ఏ సెక్షన్లో పెడతారు? ఏ నేరారోపణలో కూడా లేవు. అలాగే అది భౌతిక హత్య కాదు, హత్యకు ప్రేరేపణ కాదు. అసలు తను ఎలా మరణించాడో కూడా ఎవరికీ తెలియదు. అందరికీ తెలిసింది ఒకటే, వయో కారణం. కాబట్టి ఈ కేసు కోర్టులోకి వెళ్ళినా కూడా చెల్లకపోవచ్చేమో. మరి ఈ భార్యాభర్తల బంధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.